మన రక్షకుడు ప్రియ కుమారుడైనటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరుస్తుంటున్నాం. ఈ రీతిగా మరి యొక్క తెలుగులో ఉదయకాల సమయంలో మిమ్మల్ని కలుసుకునుట ఎంతో సంతోషమై ఉంటుంది. ప్రార్థనను మనము మనం ఏ రీతిగా చేయవలెను ఈ ఒకవేళ పరిశీలన చేసినట్లయితే యాకోబు వ్రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలను మనం చదువుకుందాం. ఏలియా మన వంటి స్వభావం గల మనుషులే వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. మరలా అతడు ప్రార్థన చేయగా ఆకాశము వర్షము నిచ్చే భూమి తన ఫలము నిచ్చెను. ఇక్కడ చూచినట్లయితే ఏలియా మన వంటి స్వభావం గల మనుష్యుడే, అయితే వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేశాడు. కాబట్టి విశ్వాస జీవితంలో మన ప్రార్థన ఆసక్తి కలిగినటువంటి ప్రార్థనగా ఉండవలెను. కాబట్టి ఆసక్తితో మనము ప్రార్థన చేయాలి. కాబట్టి రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనాన్ని మనము చదువుకున్నట్లయితే, రోమీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయం పన్నెండవ వచన భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే వాక్యము రీతిగా మనకు సెలవిస్తూ ఉంటున్నది. ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మ నుండి తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి. కాబట్టి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం ఏ రీతిగా ప్రార్థన చేయవలను అనగా ఆసక్తితో ప్రార్థన చేయవలను. విశ్వాస జీవితంలో మనం ఇక్కడ రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనం ప్రకారంగా ఆసక్తి విషయంలో మాంద్యులు కాక అనగా సోమరులు కాక అని వాక్యము సెలవిస్తుంది. సోమరులు కాకుండా మనము ఆసక్తితో ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. ఆసక్తిలో మరి మాంద్యులుగా కాకుండా సోమరులుగా ఉండకుండా, ఎందుకనగా సామెతల గ్రంథము ఇరవై అధ్యాయం నాలుగవ వచనము, అదే రీతిగా సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై నుంచి ముప్పై రెండు వచనాలు చూచినట్లయితే ఆ యొక్క సోమరి విత్తు కాలమున దున్నడు, కోత కాలమందు అతనికి ఏమీ దొరకదు అని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. కాబట్టి సోమరి వాని యొక్క చేను లేకపోతే పొలము మరి సోమరత్వాన్ని బట్టి ఏ రీతిగా ఉంటున్నదనగా తుప్పలతో కూడి నిండి ఉంటుంది. కాబట్టి విశ్వాస విషయంలో ఆసక్తి కలిగి మనము ముందుకు సాగవలసినటువంటి వారమై ఉంటున్నాం. ప్రార్థనా జీవితంలో మనము ఆసక్తి కలిగి మనము ముందుకు సాగవలసినటువంటి వారమై ఉంటున్నాం. కాబట్టి అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయం ఐదవ వచనాన్ని మనము చదువుకున్నట్లయితే పేతురు చెరసాలలో ఉంచబడి ఉంటున్నారు. ఉంచబడినటువంటి సందర్భంలో సంఘమైతే అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. ఎప్పుడైతే అత్యాసక్తితో వారి ప్రార్థన చేస్తున్నారో గొప్ప అద్భుతం, గొప్ప ఆశ్చర్య కార్యము అక్కడ జరిగినట్లుగా వాక్యము మనకు సెలవిస్తూ ఉంటున్నది. చూడండి, అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయము ఏడవ వచనము మనము చదువుకున్నట్లయితే, ఎప్పుడైతే అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నారో, ప్రార్థన చేసినటువంటి సందర్భంలో ఏడవ వచనాన్ని మనము చదివినట్లయితే, ఇదిగో ప్రభువు దూత అతని దగ్గర నిలిచెను, అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను. దూత దూత పేతురును పక్కకు తట్టి త్వరగా చెప్పి అతని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడెను. ఇక్కడ మనము చూసినట్లయితే ప్రాముఖ్యమైనటువంటి మూడు విషయాలు మనకి ఇక్కడ కనబడుతుంది. మొదటిగా దూత దిగివచ్చుట, రెండవదిగా వెలుగు ప్రకాశించుట, మూడవదిగా సంకెళ్ళు ఊడిపడుట మనం ఇక్కడ చూస్తూ ఉంటాం. అత్యాసక్తితో ఎప్పుడైతే ప్రార్థన సంఘం చేసి ఉంటున్నదో, అత్యాసక్తితో వ్యక్తిగతంగా ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో, అత్యాసక్తితో కుటుంబముగా మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో, అప్పుడు మన యొక్క విశ్వాస జీవితంలో ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలను మనము చూడగలుగుతాం. ఇక్కడ చూసినట్లయితే మొదటిగా దూత దిగివచ్చుట. లూకా సువార్తలో మనం చూసినట్లయితే ప్రభు వారి యొక్క పుట్టుక సమయంలో మరి దేవదూత పైకి దిగు అంటే దేవదూత మరి భూమి మీదకి దిగవచ్చి ఇదిగో లోకరక్షకుడు ఉద్భవించబోతున్నాడు అని మరి మరియమ్మ గారికి సెలవిచ్చి ఉంటున్నారు. అదే రీతిగా లోకరక్షకుడు పుట్టారు అని గొల్లులకు సెలవిచ్చినట్లుగా చూస్తున్నా. మరి అదే రీతిగా జ్ఞానులు తక్కినటువంటి సందర్భంలో మరి హేరోదు రాజు వారిని సంహరిస్తున్నటువంటి సమయంలో మరి దేవదూత వారికి ప్రత్యక్షమై వేరొక మార్గములో వారిని నడిపించినట్లుగా మనం చూస్తుంటాం. కానీ ఇక్కడ చూసినట్లయితే ఎప్పుడైతే ఆసక్తితో ప్రార్థన చేసి ఉంటున్నారో పరలోకము నుంచి దేవదూత దిగి వచ్చినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. రెండవదిగా చూసినట్లయితే గదిలో వెలుగు ప్రకాశించు అనగా అంతవరకు ఆ యొక్క గది అంతా కూడా చీకటితో నిండి ఉన్నది. ఆ చీకటి పారద్రోలబడి వెలుగుతో నింపబడినట్లుగా మనం చూస్తున్నాం. సమస్య అనే చీకటి ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో సమస్య సమస్య అనేది మన యొక్క మరి విశ్వాస జీవితంలో నుంచి తొలగిపోతుంది. అదే రీతిగా పాపము తొలగిపోతుంది, శాపము తొలగిపోతుంది, అనుమానాలు తొలగిపోతూ ఉంటాయి. సో వెలుగు ప్రకాశించినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. చీకటి తొలగిపోయి ఉంటున్నది. ఒకవేళ మన విశ్వాస జీవితంలో సమస్యలు ఉన్నట్లయితే, ఒకవేళ పాపముల చేత ఒకవేళ మనం బంధింపబడుతున్నట్లయితే, శాపంలో ముందుకు సాగుతున్నట్లయితే, మరి అనుమానంలో ఒకవేళ మనం ముందుకు సాగుతున్నట్లయితే, అవమానకరమైనటువంటి జీవితాలలో ఒకవేళ మనము జీవిస్తున్నట్లయితే, ఆసక్తితో మన యొక్క సమస్యను బట్టి ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో ఆ సమస్యను తీసివేసి దేవుడు మన యొక్క జీవితాల్లో వెలుగుమయముగా మార్చడానికి ఆయన సంసిద్ధముగా ఉంటున్నాడు. మూడవదిగా మనము చూసినట్లయితే చూడండి, అక్కడ అతని చేతుల నుండి సంకెళ్ళు ఊడిపడినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. మరి మన యొక్క వ్యక్తిగత జీవితము గాని కుటుంబము గాని ఎటువంటి సంఖ్యలతో మనము బంధింపబడి ఉన్నాం? అపవాది యొక్క సంకెళ్ల చేత మనము బంధింపబడి ఉన్నామా? అనారోగ్యపు సంకెళ్ల చేత మనము బంధింపబడి ఉన్నామా? విశ్వాస జీవితంలో మరి ఆశీర్వాదము లేనటువంటి జీవితంలో ఒకవేళ మనము జీవిస్తూ ఉన్నామా? ఈ యొక్క సమస్య ఏదైనప్పటికీ కూడా ఎప్పుడైతే మనము అత్యాసక్తితో విశ్వాసం నుంచి ఆయన వైపు గురివంచి మనము ప్రార్థన చేస్తామో, ఆయన మనకున్నటువంటి సమస్య నుంచి, స్థితి నుంచి విడుదల అనుగ్రహించి జీవించే స్థితిలో, విశ్వాస జీవితంలో ఎదిగే స్థితిలో ఆయన సాక్షిగా నిలబెట్టే సాక్షి జీవితంతో ఆయన మనలను నింపి నడిపిస్తారు. కాబట్టి ఆ రీతిగా వ్యక్తిగతంగా మన కుటుంబాలుగా మన యొక్క అనేక సమస్యల విషయంలో, విశ్వాస జీవితం ఎదుగుట విషయంలో ఆసక్తి కలిగి ప్రార్థన చేద్దాం. దీని యొక్క దీవెనను మెండుగా మనము పొందుకుందాం. అటు సాక్ష్యంతో ప్రభు ఈ లోకంలో స్తుతిస్తూ ఘనపరుస్తాం. ప్రార్థన చేస్తుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ కొందనాన్ని స్తోత్రాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నా ప్రభువా. మరి ఆసక్తితో ప్రార్థన చేయమని మీరు సెలవిస్తున్నా. అవును నాయన ప్రభా, మాకున్నటువంటి సమస్యలో ప్రభువా మరి గుర్తెరిగి నాయన ప్రభా, మరి ఏ రీతిగా మేము జీవిస్తున్నామో ప్రభా మేము గుర్తెరిగి ఎందుకు విశ్వాస జీవితంలో ప్రభా ఎదగలేకపోతున్నామో, వేటి ద్వారా బాధింపబడి ఉంటున్నామో ప్రభా, మరి వేటి ద్వారా చీకటిమయంగా మా యొక్క జీవితాలు నిండుకొని ఉంటున్నాయో గుర్తెరిగి నాయన ప్రభా వాటి నుంచి విడుదల పొందుటకు నాయన ప్రభా ఆసక్తితో ప్రభా నీ వైపు చూచి ప్రార్థించే సాక్ష్య జీవితాలు మా అందరి మీద అనుగ్రహించి తద్వారా మీరే మహిమాకరంగా ప్రభావం పొందగలరు. హైదరాబాద్ నామంగా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.